హలో గాయ్స్, ఈ ప్లేస్ అయితే మస్తు ఉంటుంది. ప్లేస్ వచ్చేసి మనకు వంజంగిలో ఉంటుంది. అక్కడికి పోవాలనుకుంటే మనం సికింద్రాబాద్ నుంచి వైజాగ్కి మస్తు ట్రైన్స్ ఉంటాయి. మనం వైజాగ్ వెళ్ళామనుకో, వైజాగ్ నుంచి మళ్ళీ అరకు ఉంటుంది. అరకులో దిగేసి మన కారు మాట్లాడుకొని అరకు నుంచి ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంటుంది వంజంగి అని. ఫస్ట్ అయితే మనం అరకులో ఉన్న చుట్టుపక్కల ఉన్న మొత్తం ప్లేసెస్ చూసుకొని లాస్ట్కి ఇక్కడ వెళ్ళిపోవాలి. వంజంగి వెళ్ళిపోయినాం అనుకో, అక్కడనే మన క్యాంప్ ఉంటుంది, ఫైర్ క్యాంప్ ఉంటుంది, మస్తు ఉంటుంది. ఇంకా మళ్ళీ మార్నింగ్ త్రీకి అట్లా లేచినాం అనుకో, త్రీకి లేచి మనం నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. అక్కడ ఆటోస్ ఉంటాయి, జీపులు అన్నీ ఉంటాయి. కాకపోతే ఇంకా మీకు నడుచుకుంటూ పోతే బాగుంటుంది. నడుచుకుంటూ వెళ్ళండి, త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. మీరు సిక్స్ వరకు అక్కడ చేరుకున్నారనుకోండి, సూర్యోదయం చూస్తారు, లేకపోతే మిస్ అవుతారు. కానీ మస్తు ఉంటుంది వ్యూ అయితే, చూడండి ఎంత బాగుందో.
సాటిస్ఫై చేయరాదు.
అది మొత్తం వచ్చేదాకా ఆగుతావా వాళ్ళని?
రావట్లేదా? ఏమన్నా కూర్చున్న దగ్గర కూర్చో, రావు ఫోటోలు సరిగా.
చూడండి సూర్యుడు అయితే మొత్తం అయితే వచ్చేసిండు. మొత్తం సం- కింద సముద్రం లాగానే అనిపిస్తుంది, మేఘాలు అయితే మస్తు అనిపిస్తుంది.
ఇప్పుడు వచ్చింది సన్ రైజ్ వచ్చింది, తీసినావా?
ఈ వ్యూ చూడడానికి మస్తు మంది అయితే పబ్లిక్ వస్తారు. మీరు తొందరగా రాకపోయారనుకో వ్యూ అయితే మిస్ అవుతారు. అందుకే కొంచెం రిస్క్ చేసుకొని వచ్చి కొండలెక్కండి, మంచిగా వ్యూ అయితే కనిపిస్తుంది. కళ్ళు చెదిరిపోతే వచ్చి చూస్తే మాత్రం ఆ లొకేషను మొత్తం వేరే లెవెల్ ఉంటుంది అంతా. మేమైతే మస్తు ఎంజాయ్ చేసినాం, ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాం. అగో ఒక్కసారి ఆ మేఘాలు చూడండి, మొత్తం సముద్రం లాగానే ఉంటుంది. చూసిన వాళ్ళు అయితే నమ్మరు, సముద్రమే అనుకుంటారు, కాకపోతే అది మేఘాలు. వైబ్ అవుతారు మంచిగా పాటలు పెట్టుకొని, అందరూ స్పీకర్లు తెచ్చుకుంటారు. ఇంకా దాని మీద మంచిగా కొంచెం నైట్ వచ్చేసి మంటలు పెట్టుకొని డ్యాన్సులు చేస్తారు మొత్తం పబ్లిక్, అట్లుంటుంది మొత్తం. ఇంకా చూడండి, ఒక సైడ్ కొండలు, ఒక సైడ్ మేఘాలు, ఒక వైపు సూర్యుడు, ఒక వైపు సూర్యకిరణాలు, మొత్తం అక్కడికి పోయారనుకోండి ఇక మీరు ఏం గుర్తున్నా అన్నీ మర్చిపోయి మంచిగా ఎంజాయ్ చేస్తారు అక్కడ. ఒకసారి ఇది మొత్తం వ్యూ చూడండి ఎట్లుంటుంది, ఆ మేఘాలు ఆ కొండలన్నీ.
ఇది ఉండనా? వద్దురా. అరే పట్టుకోరా, చూద్దాం బాగుంటుంది.
రాసుకెళ్ళిపోయిందా? రాసుకెళ్ళింది రాస్. చూసిరు కదా మేఘాలు, ఆ కొండలు, ఆ వ్యూ ఎంత బాగుంది.
Hundred likes guarantee.
ఒక సైడ్ మేఘాలు ఉంటే ఒక సైడ్ మొత్తం గ్రీన్ ఉంటుంది మంచిగా. ఈ కొండ చూడండి ఎంత బాగుందో. ఏదో అట్లా అట్లా తిరిగి కొన్ని వీడియోలు అయితే తీసుకున్నా, రీల్స్ చేసినా మంచిగా. అరకు వరకు వచ్చి ఇక్కడ రాకపోయారు అనుకో వేస్ట్. అందుకే వంజంగికి వచ్చేసి ఆ మేఘాలు అవి మొత్తం చూసుకొని ఎంజాయ్ చేసి వెళ్ళండి.
మళ్ళీ మన మీద పడుతుంది, మర్డర్ కేసుకుని కొత్త జైలుకి వెళ్ళాలి. అంత ఓపిక లేదు ఇప్పుడు. వాళ్ళు కొట్టించుకునేంత వాళ్ళు కొట్టి.
ఈ లొకేషన్ ఫుల్ డీటెయిల్స్ మొత్తం నేను నా డిస్క్రిప్షన్లో అయితే పెడతా, ఒకసారి అయితే వెళ్ళి చూడండి. కిందికి పోతుంటే లొకేషన్ చూడండి. ఇక మనం అయిపోయింది మొత్తం ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకొని మెల్లగా కిందికి నడుచుకుంటూ పోతున్నాం. నడుచుకుంటూ పోయేటప్పుడు ఇలాగ లొకేషన్ అయితే మస్తు అనిపిస్తుంది. ఇగో రోడ్లు ఇలాగ ఏముండవు, నడుచుకుంటూ వెళ్ళిపోడే. మొత్తం రాళ్ళు, మొత్తం మట్టి, దుమ్ము అన్నీ ఉంటాయి. కానీ పోతుంటే మాత్రం వేరే లెవెల్ ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఒకసారి వచ్చి మంచిగా వ్యూ మొత్తం చూసి వెళ్ళిపోండి.
అసలు దిగుతున్నట్టు ఉరుకుతున్నావు అదే ఆటోమేటిక్గా.